తమలపాకు వేసుకుని కొబ్బరి పొడి పెట్టండి, జాయికి మొక్క పెట్టండి. ఆ పసుపు కొమ్మలు పాయకలు ఖర్జూర కాయలు ఇచ్చారు కదా, కూడా పెట్టండి.
మీరు
పసుపు కొమ్మలు పాయకలు ఖర్జూర కాయలు ఇచ్చారు కదా, అవి కూడా తమలపాకు వేసి అందులో పెట్టేయండి పళ్ళలో.
లోక కళ్యాణార్థం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ మహోత్సవ సమయే మాంగళ్య దేవతాముద్దిశ్య మాంగళ్య దేవతా ప్రీత్యర్థం మాంగళ్య పూజాంచ కరిష్యే. బొట్ల నీళ్ళు ముంచండి. పువ్వు అక్షతలు తీసుకోండి. మీరు పుష్పము అక్షతలు తీసుకోండి.
పసుపు బొమ్మలు
పసుపు కుంకుమ అక్షతలు అక్షతలు అక్షరపూర్ణ పెట్టండి.
పెట్టేయండి. పక్కన తమలపాకు పెట్టి తమలపాకు వేసేయండి.
అందరూ నమస్కారం చేసుకుని చెప్పండి.
చెప్పండి. సర్వమంగళ
సర్వమంగళ.
ఒక్క నిమిషం.
పసుపు కొమ్మలు, పావుచెక్కలు, ఖర్జూరకాయలు ఒక తమలపాకు చేసి అందులో పెట్టేసేయండి. అందులో కొబ్బరి కొడి చెక్కలు పెట్టండి. ఒక రవికిలు కూడా వస్త్రం ఒకటి పెట్టండి. సూత్రాలు మధ్యలో పెట్టుకోండి. ఇంకా మాంగళ్య పూజ కార్యక్రమం ఎందుకంటే మానవుడు మనం మానవ జీవితంలో వివాహం అనేది ఒకసారి చేసుకుంటాం. కానీ దైవం ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి ఏ దేవుడైనా సరే కళ్యాణ మహోత్సవం చేస్తూ ఉంటాం.
లోకళ్యాణార్థం.
దేనికోసం? లోక కళ్యాణం కోసం. అంటే లోకంలో అన్నీ కూడా శుభములు జరగాలని చెప్పి ఉద్దేశంతో ఆ స్వామివారు ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మనతో జరిపించుకుంటూ ఉంటారు. మాంగళ్యం తంతునానైనా మమ జీవన హేతున అంటే మానవుడి యొక్క కళ్యాణంలో మనం హైందవ వివాహ ధర్మంలో ఏం చెప్తాం? వివాహం చేసినప్పుడు మాంగళ్యం తంతునానైనా మమ జీవన హేతున అంటే మన యొక్క వంశము గోత్రము వృద్ధి చెందడం కోసం ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మాంగళ్య ధారణ చేస్తున్నాననేటువంటి మంత్రార్థంతో చెప్తాం. అదే స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాలు చేసేటప్పుడు మాంగళ్యం తంతునానైనా లోకరక్షణ హేతున ఈ యొక్క మాంగళ్య ధారణ అనేటువంటిది ఈ యొక్క లోకాన్ని రక్షించడం కోసం మాంగళ్య ధారణ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క మంగళసూత్రాలు అందరూ కూడా పల్లెంలో పెట్టుకొని ఈ సూత్రాలకి పూజ చేస్తుండండి. ఈసారి
అక్షంతరం పుష్పం చేత్తో పుచ్చుకోండి. అందరూ చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ
సర్వమంగళ
సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి
సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వామి నమస్కారం చేసి ఆ పుష్పం అక్షంతరం అక్కడ ఉందండి సూత్రం మీద. మాంగళ్య దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి.
ఆవాహనం సమర్పయామి.
ఉదకం నీళ్లు జల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి.
హస్తయోః ముఖే
ఆధారమణిం
నీళ్లు జల్లండి.
హిరణ్యవర్ణామరణీం సువర్ణహేతశ్రయాం
చంద్రాం
లక్ష్మీం జాతవేదో
శుద్ధోదక స్నానం సమర్పయామి. పాలు కూడా జల్లండి.
పాలు కూడా జల్లండి. ఆప్యాయ సమేత దేవ సదస్వ కృష్ణయో
మాంగళ్య దేవతాభ్యో నమః. పంచామృత స్నానం సమర్పయామి. పుస్తకం చల్లండి మళ్ళీ. పునః శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఆవు పాలు చల్లిన తర్వాత మరలా నీళ్ళు చల్లండి.
ఆ జాకెట్ ముక్క మీద చేయి ఉంచండి.
శుద్ధోదక స్నానం సమర్పయామి.
వస్త్రం అభివస్త్రాసువదనానుషాపి దేనాసుతగా పూజమానాః.
అభేంద్రాప్రవేణారణ్యాం యస్మాన్ దేవసోమ.
మాంగళ్య దేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
అలంకరణార్థం యజ్ఞోపవేదార్థం అక్షతై పూజయామి.
అక్షత్రమేంటి యజ్ఞోపీతార్థం అక్షతాం సమర్పయామి.
గంధద్వారాంతరాదర్శాం నిత్యపుష్టాం
ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపయే శ్రీం గంధం ఉంచండి.
దివ్యశ్రీ పరిమళ చందనం సమర్పయామి.
అలంకరణార్థం పుష్పాక్షతాన్ పూజయామి.